హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మైసూర్ పప్పు లేదా ఎర్రపప్పు అంటారండి. పప్పు కోసం అయితే నేను కప్పున్నర వరకు అయితే ఎర్రపప్పు తీసుకున్నాను. పచ్చిమిర్చి తీసుకున్నాను, ఉట్టికారం వేసుకోలేదు. ఒక పది గల పచ్చిమిర్చి తీసుకుని మధ్యలో అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. మంచిగా వాటర్ పోసి అయితే కడుక్కోవాలండి. పప్పుని ఒక టూ టైమ్స్ అయితే నీట్గా కడుక్కున్నాను. నీట్గా కడుక్కున్నాక కొద్దిగా కొద్దిగా అయితే నేను పసుపు వేసాను, కొద్దిగా సాల్ట్, ఒక గ్లాసు వరకు అయితే వాటర్ అయితే పోసానండి. ఒక పెద్ద గ్లాస్ తీసుకొని గ్లాస్ మీద ఒక హాఫ్కి కొంచెం కొద్దిగా తక్కువ తీసుకున్నాను. ఇంకా మూత అయితే పెట్టుకున్నాను. గ్యాస్ అయితే ఆన్ చేసుకున్నానండి. గ్యాస్ ఆన్ చేసుకుని కుక్కర్ గ్యాస్ పైన పెట్టుకోవాలి. ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే పప్పునైతే ఉడకనిచ్చానండి. ఫోర్ విజిల్స్ అయినా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని హెయిర్ మొత్తం తీసేస్తున్నానండి. కొంచెం క్యాప్ అయితే పైకి లేపాను. పప్పు అయితే మొత్తం పూర్తిగా మంచిగా ఉడికిందండి. అలా ఉడికిన పప్పునైతే గంటతో అయితే కలుపుకున్నాను మంచిగా. ఇంకా మనకు మెత్తగా ఉడికింది కాబట్టి పప్పు గుత్తి అట్లాంటివి యూజ్ చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ గంటతో అంటే సరిపోతుంది. దీనికోసం ఒక రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి నేను. గ్యాస్ అయితే ఆన్ చేసుకున్నాను. పోపు కోసం అయితే గిన్నె పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ అయితే పోసుకున్నాను. కొద్దిగా ఆవాలు, ఆయిల్ వేడెక్కుతున్నాను, కొద్దిగా అయితే ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, పచ్చి కొద్దిగా అయితే మనకు కరివేపాకు వేసుకున్నానండి. ఒక రెండు టమాటాలు అయితే వేసుకున్నాను. ఆ రోజు మండే అండి నేను చేసింది. ఆ రోజు అయితే ఆనియన్స్ అయితే వేసుకోలేదు, మీరు ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఒక ఫోర్ ఫైవ్ ఒక మూడు వరకు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. అలా వేసుకుని ఒక టూ మినిట్స్ వరకు అయితే మగ్గనిచ్చానండి మంచిగా. ఇప్పుడైతే కొద్దిగా మనము వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి.
చిటికెడు పసుపు వేసుకున్నాను, ఎందుకంటే మనం ముందు పప్పు ఉడకబెట్టుకుంటే పసుపు వేసుకున్నాం కదా, ఒక చిటికెడు అయితే పప్పు వేసి పసుపు వేసుకోవాలి. అలా వేసుకొని మూత అయితే పెట్టుకున్నాను. ఆల్మోస్ట్ అయితే మనకు మంచిగా మగ్గాయండి ఇవి. ఇప్పుడైతే ముందుగా మనం పప్పు ఉడికిన పప్పులో కొద్దిగా అయితే వాటర్ పోసుకొని మంచిగా అందులో అయితే వేసుకున్నాను. కొంచెం చింతపండు అయితే వాటర్ వేసుకున్నానండి. పోపు అయితే అయిపోయిందండి. చింతపండు రెండు రెబ్బల వరకు అయితే వాటర్ పోసుకున్నాను. ఉడికిన పప్పులో వేసుకొని కలిపి పెట్టుకున్నాను. చాలా సింపుల్, చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పును అయితే మంచిగా కలుపుకొని ఒక పొంగు వచ్చే వరకు అయితే ఉంచుకోవాలండి. ఒక పొంగు వచ్చినాక గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. కంప్లీట్ అయిందండి పప్పు అనేది మంచిగా ఫస్ట్ ఒక పొంగు కూడా వచ్చింది కదండి. ఈ పప్పు అయితే మనకు రైస్లో కానీ చపాతీలో కానీ పూరీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.